ఓ ఫ్లెక్సీ వివాదం రెండు పార్టీల నడుమ ఘర్షణకు దారితీసింది. అది కాస్త దాడుల వరకు వెళ్ళింది. ఏకంగా పోలీస్ స్టేషన్ ఎదుటే Congress నేతలు తమపై దాడులకు దిగారని BRS నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గాయపడ్డ BRS నేతలను ఆసుపత్రికి తరలించారు. ఇంతకీ ఆ ఫ్లెక్సీ గొడవ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
మంచిర్యాల జిల్లా రాజకీయాలు అట్టుడుకుతున్నాయి. ఎప్పుడూ ఏదో ఒక సంచలనాలతో వార్తల్లోకి ఎక్కుతుంది. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య డైలాగ్ వార్ రోజురోజుకు ముదురుతుంది. మాటకు మాటే తూటాకు తూటాయనే అన్న తరహాలో మంచిర్యాల పాలిటిక్స్ కొనసాగుతున్నాయి. Congress BRS ల మధ్య నెలకొన్న మాటల యుద్ధం అది కాస్త దాడులు చేసుకునేదాకా వెళ్ళింది. కారు పార్టీ లీడర్లపై హస్తం పార్టీ నాయకులు పోలీసుల ముందే దాడి చేసి గాయపరచడం హాట్ టాపిక్గా మారింది. మంచిర్యాల జిల్లా నస్పూర్లో Congress BRS లీడర్ల మధ్య ఫ్లెక్సీ వార్ మొదలైంది. గొడవ కాస్త ముదరడంతో ఇరు పార్టీల నాయకులు ఒకరిపై మరొకరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే బోనాల జాతర సందర్భంగా BRS నాయకుడు మున్సిపాలిటీ ఇరవై ఒకటవ వార్డు మాజీ కౌన్సిలర్ బేర సత్యనారాయణ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అయితే ఆ ఫ్లెక్సీని Congress నాయకులు తొలగించడంతో ఉద్రిక్తత ఏర్పడింది. బేర సత్యనారాయణ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ పక్కనే Congress పార్టీ ఫ్లెక్సీ కూడా ఉంది. అయితే మున్సిపాలిటీ అధికారులు తమ ఒక్కదాన్ని తొలగించమని ఫోన్ చేశారని, Congress ఫ్లెక్సీని తొలగిస్తే తనది కూడా తీసేస్తానని ఆయన స్పష్టం చేశారు. అయితే కొందరు Congress నాయకులు సత్యనారాయణ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని స్వయంగా తొలగించడం జరిగింది. దీంతో ఈ వ్యవహారం కాస్త ఘర్షణకు దారితీసింది. విషయం తెలుసుకున్న సత్యనారాయణ, కాటంరాజు, ప్రశాంత్తో పాటు మరికొందరు BRS నాయకులు అక్కడికి చేరుకుని వారిని ప్రశ్నించడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. అనంతరం BRS నాయకులు నస్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే పోలీస్ స్టేషన్ బయట Congress నాయకులు పెద్ద ఎత్తున మోహరించి బయటకు వస్తున్న BRS నాయకులపై దాడి చేశారు. కాటంరాజు తీవ్రంగా గాయపడగా సత్యనారాయణకు గాయాలయ్యాయి. పోలీసులు జోక్యం చేసుకుని Congress నాయకులను చెదరగొట్టారు. ఏసీపీ ప్రకాష్ చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. గాయపడ్డ BRS నాయకులను మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మంచిర్యాల నియోజకవర్గంలో కక్ష సాధింపుతో BRS కార్యకర్తలపై Congress నేతలు దాడులకు తెగబడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. BRS ఫ్లెక్సీలను అక్రమంగా Congress పార్టీ నాయకులు తొలగించారు. వారిని అడ్డుకున్న BRS నాయకులపై దాడి చేయడం సమంజసం కాదన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరి హక్కులను కాపాడడంలో ప్రభుత్వం తప్ప రాజకీయ కుట్రలకు కృషి చేయకూడదని హితవు పలికారు. మంచిర్యాలలో రాజకీయ కక్షలతో రౌడీయిజం, గూండాయిజం పెట్టరేగిపోతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరోవైపు పోలీస్ స్టేషన్ వద్దే దాడి జరుగుతుంటే పోలీసులు చూస్తూ ఉండిపోయారు తప్ప ఆపేందుకు ప్రయత్నం చేయలేదని దివాకర్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు ఒత్తాసు పలకడం మానుకోవాలని హెచ్చరించారు. మంచిర్యాలలో కొంతకాలంగా కొనసాగుతున్న దాడులపై పోలీసు ఉన్నతాధికారులు దృష్టి సారించాలని కోరారు. అలాగే Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాయకులు ప్రజలపై దాడులు జరుగుతున్నాయన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా అని ప్రశ్నించారు. గతంలో ఎన్నడూ ఇలాంటి ఘటనలు జరగలేదన్నారు. దీంతో Congress నాయకులు కూడా అంతే ధీటుగా సమాధానమిస్తున్నారు. మొత్తానికి మంచిర్యాల జిల్లా రాజకీయాలు హాట్ కేకుల్లా మారాయి. Congress BRS ల మధ్య కోట్లాట రెండు పార్టీలకు తలపోటుగా మారాయి. ఈ ఇష్యూ త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభావం చూపించే అవకాశం ఉందని అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి నస్పూర్లో Congress BRS లీడర్ల మధ్య ఫ్లెక్సీ వార్కు ఎండ్ కార్డు పడుతుందా? లోకల్ పోరుపై ఫోకస్ చేస్తారా? రానున్న ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఇరు పార్టీలు పనిచేస్తాయా? రానున్న రోజుల్లో జిల్లా రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాల్సిందే.